అసలు peddi సినిమా మీద వచ్చి పడుతున్నారేంటి అందరూ? ఇది నిజంగా ఆశ్చర్యకరమైన విషయమనే చెప్పుకోవచ్చు. ఎక్కడెక్కడో ఏదేదో తోడతారు అనడంలో ఇది మంచి పరిణామం. చూడండి, శివాజీ సరుకు సామాను అన్నాడు, ఆయన డైరెక్ట్ సామాన్లు అనేశాడు. ఈ peddi సినిమాలో ఆ చికిరి చికిరి పాటలో ఆ పదం వచ్చిందనమాట, నీ సరుకు సామాన్లే చూసి నీ వెంటేనే పడతా అని. నేను ఆ పాట విన్నప్పుడే అనుకున్నా అనమాట, మొత్తం అంతా సాహిత్యం బాగుందే, అసలు ఆ పాటలో సాహిత్యాన్ని ఎవరు ఎక్కడ కదిలించలేరన్నమాట, అంత కరెక్ట్గా ఉందే సాహిత్యం. ఈ ఒక్క పదాన్ని ఎలా పెట్టాడు ఆ రచయిత? ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే, మొత్తం అంతా నీకెక్కడ దాన్ని మనం మార్చలేము అనే చోట ఈ దరిద్రాన్ని ఎలా పెట్టాడు అనిపించింది. సరే, ఆ విషయం కాసేపు పక్కన పెట్టేస్తే దానిని డైరెక్టర్ ఎలా ఒప్పుకున్నాడు అని ఆశ్చర్యమేసింది. అంటే ఈ బుచ్చిబాబు అనే ఈ పనికిమాలిన డైరెక్టర్ అనే అంటాను నేను, మీకు ఎందుకంటాను అనేది లాస్ట్లో మాట్లాడదాం. ఇతనికి రెండో సినిమా మంచి అవకాశం వచ్చింది. ఈ సినిమాని బడ్జెట్ కంట్రోల్లో తీయాలి. ఈ సినిమాకి ఎంత బడ్జెట్ పెట్టవచ్చు అంటే 150 ఇంకా 200 కోట్ల వరకు బడ్జెట్ పెట్టవచ్చు ఇతను. కానీ 200 కోట్లు దాటించేసి 300 400 కోట్లుగా బడ్జెట్ తీసుకెళ్తున్నట్లు అర్థమవుతుంది. అంటే నిర్మాతని బతకనివ్వరా ఈ డైరెక్టర్లు? ఇతనికి ఛాన్స్ వచ్చిండేది రెండో సినిమా. మహా అయితే ఈ ram charan కొట్టినటువంటి ఏ సినిమా కూడాను 200 కోట్లు దాటిండే సినిమానే లేదు. ఏది RRR అంటారా, అది రాజమౌళి ఉన్నాడు, జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు, అది పక్కన పెట్టేద్దాం. గేమ్ చేంజర్ పరిస్థితి మన అందరికీ తెలుసు. నోరు కొట్టుకున్నారు డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిక్యూటర్లు, మన నిర్మాత దిల్ రాజు అందరూ. ఈ చిట్టిబాబు అచ్చిబాబా అచ్చిబాబు బుచ్చిబాబు ఈ బాబు కూడాను ఇంతవరకు ఏం పెద్ద ఘన విజయాలు సాధించి 200 కోట్లు కొట్టిండే చరిత్రే లేదు. అంటే వీళ్ళ స్థాయికి డబ్బులు పెట్టుబడి, డబల్ ఏంటి త్రిబల్ అనుకో, 200 కోట్లు అనుకున్నా దాన్ని కూడా బడ్జెట్ని పెంచేస్తున్నాడు అంటే అతని విచక్షణకే వదిలేద్దాం. ఈ మధ్య మీరు బాగా గమనించుకోండి, సినిమాలో హిట్, కాస్ట్ ఫెయిల్యూర్. బాగా గుర్తుపెట్టుకోండి, కాస్ట్ కాస్ట్ కాస్ట్. ఇప్పటికీ తెలుగు సినిమా 100 కోట్ల క్లబ్లోకి చేరితే గ్రేట్ అనే ఫీల్ కావచ్చు మనం. కానీ వీళ్ళు పెట్టుబడులు 200 కోట్లు 300 కోట్లు పెట్టి cinema flop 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 అని అరుస్తూ ఉన్నారు. సరే, అది పక్కన పెట్టేద్దాం.
ఈ చికిరి చికిరి సాంగ్లో సరుకు సామాన్లు అనే పదం ఎక్కడ బయటపడిందంటే హీరో శివాజీ వలన బయటపడింది. అతను ఓపెన్గా అనేశాడు, సామాన్లు కనపడేలాగా మీరు బట్టలు వేసుకోకండి అని. కొంతమంది అయితే ముందుకొచ్చేసి, ఏ ఆ పాటలో ఉంది కదా, మీరు ఎందుకు వ్యతిరేకించలేదు అన్నారు. ఎందుకు వ్యతిరేకిస్తారు? ఇప్పుడు ఇంతగా బీభత్సం చేస్తున్నటువంటి, ఇంతగా బయట మాట్లాడుతున్నటువంటి ఇదే ఆవిడ ఎవరు? అనసూయ. ఈవిడ అదే రామ్ చరణ్తో రంగస్థలం సినిమాలో నటించింది. ఘోరమైన డ్రెస్ సెన్సే ఉంది ఆ సినిమాలో. దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళే చెబుతున్నారు, ఒక్కసారి మేము కెమెరా ముందుకు వెళ్ళిన తర్వాత ఏమైనా చేస్తాం, మాకు ఎటువంటి మాన మర్యాదలు ఉండవు, ఎటువంటి సిగ్గు సూడాలు ఉండవు, ఎటువంటి డ్రెస్ సెన్సులు ఉండవు, మేము ఏమైనా చేస్తాం, సిచ్యువేషన్కి తగ్గట్టుగా మా ఇష్టం వచ్చినట్లు మేము చేస్తాం, అంతే, మాకు ఇంకేం లేదు. బయటకు వచ్చిన తర్వాత మేము ఉత్తముల్లాగా, మహాసాధ్వీమణుల్లాగా, ఇంకా చెప్పాలి అంటే ఈ భారతదేశంలోనే మేమే హయ్యెస్ట్ ఉత్తముల్లాగా ప్రవర్తిస్తామని వాళ్ళే చెబుతున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు ఇప్పుడు ram charan సినిమా గురించి ఎలా మాట్లాడతారు? హీరో శివాజీ అయితే ఎట్టికి చిక్కాడు. అదే రామ్ చరణ్తో ఆ మాట అన్నారు అనుకోండి, మెగా కాంపౌండ్ ఇంకా మెడ పట్టుకొని బయటికి గంటేస్తారు. మెగా కాంపౌండ్లో వాళ్ళకి ఇంకా సినిమా ఛాన్సులు రావు. రంగస్థలంగా కొన్ని, ఇంకా పుష్ప సినిమాలోగా కొన్ని, ఇటువంటి దాంట్లో ఇంకా ఛాన్సులు రావు. వీళ్ళకి పేరు ప్రఖ్యాతులు వచ్చిందే ఈ సినిమాలలో వల్గర్ వేషాలు వేసి. ఎందుకంటే వేషాలు అని అందాం, ఎందుకంటే అవి నిజ క్యారెక్టర్లు కాదు కాబట్టి వల్గర్ వేషాలు వేశారు. ఉదాహరణకి రంగస్థలం సినిమాలో ఒక వల్గర్ వేషం, పుష్ప సినిమాలో మరీ వల్గర్ వేషం. ఇంకా పుష్ప సినిమా బ్యాడ్ లక్, దానికి సర్టిఫికేట్ వేరే ఇవ్వాల్సింది. ఇటువంటి వల్గర్ వేషాలు వేసి ఫేమస్ అయిన వాళ్ళు కాబట్టి చక్రీ సినిమా గురించి, ఇది చక్రీ చక్రీ పాట గురించి ఎందుకు మాట్లాడతారు? అసలు peddi సినిమా గురించి ఎందుకు మాట్లాడతారు? అస్సలు మాట్లాడరు, మౌనంగా ఉంటారు. ఎంత మౌనంగా ఉంటారు అంటే ఇంకా ఆ పాటకు కొన్ని వేల రీల్స్ వచ్చాయేమో అని నా అనుమానం. ఎందుకంటే మనం కౌంట్ చేయలేం కదా ఎన్ని రీల్స్ వచ్చాయి, ఆ ఫేస్బుక్లో ఎన్ని వచ్చాయో, ఇన్స్టాగ్రామ్లో ఎన్ని వచ్చాయో, ఇంకా యూట్యూబ్లో ఎన్ని వచ్చాయో, రకరకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఉన్నాయి కదా, వాళ్ళ స్పెషల్ బ్లాగుల్లో ఎన్ని పెట్టుకున్నారో, అన్ని వేల రీల్స్ వచ్చాయి. అప్పుడు ఎవ్వరూ మాట్లాడలేదు.
నాకైతే చాలామంది చక్రీ చక్రీ పాటని వ్యతిరేకించారు. అతనెవరో అతను పూల చక్క అయితే చక్రీ చక్రీ అనుకుంటూ మీరు ఏందది ఇటువంటి సినిమాని తీస్తున్నారా, ఇటువంటి కథను పెట్టుకొని అన్నాడు. నేను తప్పంటాను అది. ఆ పాట బ్రహ్మాండంగా ఉంది. ఈ మధ్య కాలంలో ఈ గత 10 ఏళ్లుగా వస్తున్నటువంటి వల్గర్ పాటల కంటే, దరిద్రపు పాటల కంటే ఈ చక్రీ పాటలో సంగీతం కానీ సాహిత్యం కానీ బ్రహ్మాండంగా ఉంది. చెప్పాను కదా, ఆ ఒక్క పదమే అది కుండడు నీళ్లలో ఒక చుక్క విషం పోసినట్లు ఆ ఒక్క చుక్క విషాన్ని రచయిత ఎలా అంగీకరించాడో, దర్శకుడు ఎలా అంగీకరించాడో, హీరో ఎలా అంగీకరించాడో, హీరోయిన్ ఎలా అంగీకరించిందో, నిర్మాత ఎలా అంగీకరించాడో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. ఆ చుక్క విషం కనుక లేకపోతే మీకు ఒక పాట గుర్తుకుంటుంది. కరోనా వైరస్ సమయంలో బీభత్సంగా హిట్ అయిన పాట, నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని ఆలోచిస్తున్నా అనేదో ఒక పాట ఉంది. ఆ పాట కంటే ఈ పాట ఇంకా పెద్ద హిట్ అయ్యేదేమో. అద్భుతమైన సాహిత్యం. ఇంక మ్యూజిక్ అంటారా, మ్యూజిక్ గురించి కూడా నాకు చాలా బాగా నచ్చింది. నాకు ఈ మధ్యకాలంలో అంత బాగా నచ్చిన మ్యూజిక్ అంటే వాస్తవంగా చెప్పాలి అంటే రంగస్థలం సినిమాలోది, మళ్ళీ వస్తే ఈ చక్రీ పాటలోది. ఇంకా రాజాసాబ్లోనూ ఏదో పాట పెట్టారులేండి, అదేదో విఎఫ్ఎక్స్ పెట్టి గబ్బులేపేశారు. సరే, ఆ విషయాన్ని పక్కన పెట్టేద్దాం. వీళ్ళందరూ peddi సినిమా విషయంలో ఎందుకు వ్యతిరేకించలేదు? నాబోటి వాళ్ళమే చెప్తున్నాం, కుండడు నీళ్లలో చుక్కడు విషం పడినట్లయింది. పాపం ఇతను మంచి ఉద్దేశంతో చెప్పాడు. ఇంకా ఆ పాటలో అయితే నీ సరుకు సామాన్లు చూసి నీ వెంటే పడతా. చూడండి, ఇంకా అది ఇంకా దరిద్రం పదం అది. ఈయన అంత దరిద్రం పదం వల్ల చూపియకండి కప్పుకోండి అన్నాడు. అక్కడ చూశా, నేను దాన్ని చూశా, చూసే నీ వెంట పడతా, చూసా చూసే నీ వెంట పడతా అంటే తప్పు లేదు, చూపించకండి కప్పుకోండి అంటే తప్పు వచ్చేసిందా? మొత్తానికి శివాజీ చాలా కాంట్రవర్సీ అయినా పర్వాలేదు ఈ విషయం. ఈ విషయం పైన బయటకు వచ్చి మాట్లాడుతున్న వాళ్ళందరూ సమాజంలో 90% వ్యక్తుల ముందు తలదించుకొనే తిరగాలి ముందు ముందుకి. ఎవరైనా అన్నా అనేస్తారు ముఖం మీదే, బంధువుల్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా, అయినా నీకు సిగ్గుందా అతను మంచి మాట చెప్తే అతని మీద భయపడ్డావని. ఈ అంశం పైన మీ సమాధానం ఏమిటి?